హలో, నేను మీ మానస ప్రియదర్శిని. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు సండే, సో మీ అందరికీ కూడా happy Sunday, enjoy your Sunday. Sunday అనగానే అసలు నిజంగా కూడా ఎక్కడ లేని జోష్ అంతా కూడా వచ్చేస్తుంది కదా అండి. మళ్ళీ అదే మండే మార్నింగ్ అయితే అయితే మాత్రం అమ్మ బాబోయ్, అసలు ఒక ఒక రకంగా ఉంటుంది అసలు మూడ్ కానీ ఏదైనా కానీ మైండ్ సెట్ కానీ, ఎందుకంటే వర్కింగ్ డే స్టార్ట్ అయిపోతుంది కదా, సో ఆ విధంగా ఉంటుంది. మేము ఇక్కడికి మేము చూస్తున్నారు కదా మీరు, మేము ఇక్కడికి ఫిష్ మార్కెట్కి వచ్చామండి. ఫిష్ తీసుకుందాం అనిపించింది ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో ఫిష్ అన్నమాట.
అమ్మ బాబోయ్, ఈ ఎండలకి ఆ వేడికి ఆ చేపల మార్కెట్కి వెళ్తే ఎంత వేడి అనిపించిందో తెలుసా. ఇంటికి వచ్చి ఇక మళ్ళీ చేపల పులుసు చేసి అవన్నీ చేసిన. అయితే ఈ చేపల పులుసు వీడియో మాత్రం నేను వేరే పెట్టానండి. ఇక్కడ కేవలము చేపలు తీసుకోవడము, తర్వాత చేపల చారు అయిన తర్వాత తినడం అనేది ఒకటి మాత్రమే వీడియో చేయించాను. అదేంటో ఇప్పుడు మనం చూద్దాం పదండి, ఇంటికి వెళ్ళిపోదాం తొందరగా.
కూల్ కూల్గా ఇంట్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం, ఓకేనా? చలో మన ఇంటికి వెళ్ళిపోదాం.
ఈరోజు సండే స్పెషల్ ఏంటో తెలుసా? మామూలుగా అయితే ఎప్పుడు చికెన్ తీసుకొస్తాను. అయితే మా పిల్లలకి ఎప్పుడు చికెన్ ఇష్టం కదా, అయితే వాళ్ళకి ఈరోజు నేను ఫిష్ తెప్పించాను అనమాట. కానీ ఫిష్ బలవంతంగా తినిపియాలి వాళ్ళకి. ఫిష్ చేసిన రోజైతే బలవంతంగా తినిపియాలి, ఎందుకంటే వాళ్ళు ఫిష్ ఇష్టపడరు. వాళ్ళు కేవలం ఒక చికెన్ మాత్రమే తింటారు అనమాట. కాబట్టి ఎప్పుడు కూడా మా ఇంట్లో చికెనే ఉండ ఉంటుండే. అయితే ఈరోజు ఎందుకో నాకు మార్కెట్కి వెళ్ళినప్పుడు ఫిషెస్ మంచిగా అనిపించాయి అనమాట. సో అయితే మరి ఫిష్ తీసుకుందామని మా వారికి చెప్పగానే మా వారు ఫిష్ తీసేసుకున్నారు. ఇంకా వాళ్ళ కోసం అని ఎందుకైనా మంచిదని ఎగ్ కర్రీ కూడా చేసిన. సరే మీకు ఫస్ట్ చూపిస్తారండి. వేడి వేడి రైస్, ఫస్ట్ రైస్ అయిందండి వేడివేడిగా. తర్వాత ఎగ్ కర్రీ, ఎగ్ టమాటా చేసిన అనమాట. ఇంకా టంటడాయిన్ చేపల పులుసు, చేపల పులుసు చేసిన. నాకు చేపల పులుసు అంటే చాలా చాలా ఇష్టం అండి. మా ఇంట్లో మా నాన్న నా కోసమే, అంటే మా ఇంట్లో ఎవ్వరూ చేపల చారు అనేది ఎక్కువగా తినకపోయేది, నాకే ఇష్టం. సో నా కోసం అని స్పెషల్గా తెచ్చేది. ఈసారి మా వారు కూడా నాకు, మా నాన్న తర్వాత మా వారు అనమాట, ఆయన కూడా నా కోసం తను చేపల పులుసు ఇష్టపడతాని చెప్పి చేపలు ఇష్టపడతాని చేపలు తీసుకొని వచ్చారు. ఇంకా చూడండి చేపల పులుసు చేసిన. ఫస్ట్ అన్నం, తర్వాత ఎగ్ రైస్, కొంచెం ఎగ్ పెట్టుకుంటా, ఎగ్ రైస్ కూడా పెట్టుకుందాం, కొద్దినే పెట్టుకుంటా. నాకు చేపల చారు ఉంది కదా ఇక్కడ, అన్ని గిన్నెలు కొట్లాడుతున్నాయి అంట. మా మమ్మీ అదే అంటది, గిన్నెలు పడితే ఏమమ్మా గిన్నెలు కొట్లాడుతున్నాయా అంటది. సో అట్లా గిన్నెలు కొట్లాడుతున్నాయి అనమాట మా ఇంట్లో ఇప్పుడు. చేపల పులుసు చూసిరా, ఎగ్ టమాటా, తర్వాత ఈ చేపల పులుసు. మరి ఇప్పుడు టేస్ట్ చేసి చూస్తా ఎట్లుంది. ఈ ఫిషెస్ ముక్క అబ్బో ఇలా ముళ్ళులు ఉంటుంది, ముళ్ళు తీసి తినాలి. బాగుంది, సూపర్గా ఉంది. మరి ఇప్పుడు మా పిల్లలకి చూడాలి, ఇప్పుడు ఈ చేప ముక్క ఇక వాళ్ళకి బలవంతంగా తినిపించాలి తెలుసా, అట్లా సతాయిస్తారు నన్ను ఇప్పుడు మా ఇద్దరు పిల్లలు. నాకైతే సూపర్గా ఉంది. అట్లనే నేను తింటుంటా. మీరు ఈ వీడియో చూసిన తర్వాత మర్చిపోకుండా స్కిప్ చేసి ఇంకో వీడియోలోకి వెళ్ళిపోకండి. ఒక లైక్, ఒక షేర్, ఒక కామెంట్ ఖచ్చితంగా చేయండి, సరేనా? ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, ఓకేనా? Okay, bye bye.